బతుకమ్మ పండుగ యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగను తీరొక్క పూలతో బతుకమ్మను తీర్చిదిద్ది ఇంటిల్లి పాలిటిలందరూ సంబరంగా జరుపుకుంటారు. ఈ పండుగను అక్టోబర్ నెలలో అమావాస్యతో మొదలయ్యి దుర్గాష్టమితో ముగుస్తుంది. ఈ తొమ్మిది రోజుల పాటు రకరకాల పూలతో బతుకమ్మను పేర్చి సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తారు తెలంగాణ ప్రజలు. మొదటి రోజు అనగా మహా అమావాస్య రోజు, దీనిని పెత్రమవాస్య అని కూడా అంటారు. ఈ రోజు రంగురంగు పూలతో బతుకమ్మను పేర్చుకొని తెలంగాణ ఆడపడుచులందరూ కొత్త బట్టలు వేసుకొని ఆటపాటలతో బతుకమ్మను కొలుచుకుంటూ తమ కుటుంబాలను చల్లగా చూడమ్మా అని దీవించమని వేడుకునేదే ఈ బతుకమ్మ పండుగ. ఈ రోజు మొదలయ్యి ఇలా తొమ్మిది రోజులు సాగుతూ చివరగా దుర్గాష్టమి అనగా సద్దుల బతుకమ్మ రోజు తొమ్మిది రకాల సద్దులు చేసి అమ్మవారికి నివేదన చేసి అందరూ పిల్లలు పెద్దలు కొత్త బట్టలు ధరించి బతుకమ్మలను పట్టుకొని చెరువుల వద్దకు కానీ గుళ్ళ వద్దకు కానీ వెళ్ళి బతుకమ్మ చుట్టూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అంటూ పాటలు పాడుతూ తిరుగుతూ చాలా సంబరంగా వైభవంగా జరుపుకుంటారు. చివరిగా పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ, తిరిగి మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ రావమ్మ అని పాడుకుంటూ నదీ ప్రవాహంలో వదిలివేస్తారు. దీనికి ఈ బతుకమ్మ పండుగకు తెలంగాణ రాష్ట్రానికే ఈ బతుకమ్మ పండుగ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ బతుకమ్మను పేర్చడంలో తంగేడు పూలకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. అందుకొరకు ఈ తంగేడు పూలను కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర పుష్పంగా ప్రకటించింది. దీనికి బతుకమ్మ పండుగకు చాలా చాలా కథలు ఉన్నా కూడా నేను సింపుల్గా చెప్తున్నాను.